నెల్లూరు ఆటోనగర్లో మౌలిక సదుపాయాల లేమి కార్మికుల్ని వేధిస్తోంది. సరైన రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, ట్రాఫిక్ సమస్యలతో కార్మికులు నిత్యం అవస్థలు పడుతున్నారు. సుమారు 1000కి పైగా దుకాణాలు, 12,000 మందికి పైగా కార్మికులు, వ్యాపారులు వివిధ అవసరాల కోసం ఇక్కడికి వస్తుంటారు. అయితే వారికి సరిపడా మౌలిక వసతుల్ని సమకూర్చడంలో అధికారులు విఫలమయ్యారని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నైపుణ్యం కలిగిన కార్మికులు ఉన్నప్పటికీ ఇక్కడ వాహనాలు మరమ్మతులు చేయించుకునేందుకు యజమానులు సుముఖత వ్యక్తం చేయట్లేదు. జిల్లా యంత్రాంగం తక్షణమే స్పందించి నెల్లూరు ఆటోనగర్లో మౌలిక సదుపాయాల్ని కల్పించాలని కోరుతున్నారు.
ఉన్నాయి. మామూలుగా అయితే లోపలైతే రోడ్లు ఉన్నాయి కానీ అవి అయితే క్లీన్గా ఏమి లేవు. ఎక్కడ పడితే అక్కడ దుమ్ము ధూళి, అంటే యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. బండ్లు తిప్పుకునే దానికి కూడా సరిగా అయితే ఇది లేదు. ఎక్కడ పడితే అక్కడ బండ్లు పెట్టేసి ఉంటారు.
ట్రాఫిక్ అప్పుడు బాగా ఇబ్బంది జరుగుతుంది. రెండో సైడ్ కాలువలు క్లీన్ చేయట్లేదు, సైడ్ కాలువలు క్లీన్ చేయాలి. ఇక్కడ చెత్త ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారు. రేపు కరెంటు వాళ్ళకి కూడా ఇబ్బంది, ఏమన్నా గబుక్కన పని చేయాలన్నా కానీ అది జరుగుతుంది అన్న ఆటోనగర్లో. అదే సమస్య మెయిన్.
6, 6:30 దాటితే ఆ నిలబడలేము. ఆ మురుగునీటి వల్లే డ్రైనేజ్ క్లీన్ చేయాలా, ఆ చెత్త ఏమైనా తీస్తే ఆ చీకటి కూడా ఉండవు.
వాళ్ళ కాలువలో మట్టి తీస్తారు, తీసిన వాళ్ళు తీసుకుపోరు, అట్టే వదిలేస్తారు. అది కంపుతో మేమే తీసుకోవాలి, మేమే క్లీన్ చేసుకోవాలి, మేమే చేసుకోవాలి. ఎవరు పడితే వాళ్ళు తెచ్చి చెత్త వేస్తారు. ఏంటంటే ఆడే కాదు చెత్త వేసేది అంటారు. మున్సిపాలిటీ వాళ్ళు కానీ తీయరు, మేమే అది క్లీన్ చేసుకుంటాం.
నెలకు ఒకసారి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పైన పైన చిమ్మేసి వెళ్ళిపోతారు. వాళ్ళు కూడా కాలువల నుంచి తీస్తారు. వాళ్ళు కూడా తీసిన వెంటనే మళ్ళీ కాలువలో వేస్తాం, పక్కనే వేస్తారు. పక్కన ఖాళీ స్థలం ఏడ దొరికిందో ఆడ వేస్తున్నారు.
అవి వాటర్ సమస్య ఉంది, డ్రైనేజీ సమస్యలు, ఆయన చెత్త క్లీనింగ్ అనేది మున్సిపాలిటీ వాళ్ళు సరిగ్గా చెత్త క్లీన్ చేయట్లేదు. మాకు ట్రాక్టర్లు అవి ఏర్పాటు చేస్తానన్నారు, ఇంతవరకు ఏం ఏర్పాటు చేయలేదు. అవి డస్ట్బిన్లు ఒకటి ఏర్పాటు చేస్తారన్నారు, డస్ట్బిన్ లేదు. కానీ సమస్యలన్నీ హెవీగా ఉన్నాయి. కానీ మనం చెప్పుకుంటాక ఎవరికి చెప్పినా మీరు చేసుకోవాలి, మీరు చేసుకోవాలంటున్నారు.
అంత తుప్పలు బర్రెలు మేపుకుంటా ఉన్నారు, తుప్పలు పట్టిపోయి ఉన్నాయి, బాత్రూములకు వెళ్తా ఉన్నారు. ఆక్రమణకు గురి అయిపోయి ఉంది. ఈరోజు పార్కును చూస్తే కడుపు మండిపోతుంది. పార్క్ అనేది ఉంటే దాంట్లో ఒక 4 చెట్లు ఉంటే వర్కర్లు సేవ తీరుతారు కదా పని చేసుకున్నప్పుడు. వర్కర్లకు కనీసం అటు కూర్చునే దానికి నీడ కూడా లేదన్న. సులభ్ కాంప్లెక్స్ ఆటోనగర్లో ఒక్కటే ఉంది. దాదాపు 10,000 మంది జనాభా ఉంటారు ఆటోనగర్లో. మాకు సులభ్ కాంప్లెక్స్లో ఒక్కటి, అది ఎవరికీ చాలదు. అందరూ అందువల్ల ఈ ఖాళీ పార్కుల్లోకి వెళ్ళిపోతున్నారు, ఇబ్బంది జరుగుతుంది. ఆటోనగర్లో SC/ST స్థలం ఉంది. అది స్వయంగా కలెక్టర్ గారు, RDO గారు వచ్చి క్లీన్ చేయించారు. అది ఆక్రమణకు గురై ఉండింది. వాళ్ళు ఈ ఖాళీ స్థలం ఉందంటే దీన్ని మళ్ళీ ఆక్రిఫై చేసుకొని వాళ్ళు వాళ్ళ సామాన్లు అవి తెచ్చి దీంట్లో వేసేసి మళ్ళీ దాన్ని కబ్జా చేసేస్తారు.
మాకు మున్సిపాలిటీ వాళ్ళు ఈ లైన్లు లాగారు కానీ ఎక్కడా కూడా కుళాయి పాయింట్లు అనేది ఇవ్వకుండా ఉన్నారు. అవన్నీ కూడా మాకు ప్రతి ఒక కార్నర్కి ఒక ఏరియాలో ఒక కుళాయి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.